విశాఖ గాజువాక రాష్ట్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా స్థానిక వార్డు నాయకులు, నారా లోకేష్ ఫౌండేషన్ అధ్యక్షులు సదరం తులసి పవన్ సాయి హాస్పిటల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత రామారావు సౌజన్యంతో ఈరోజు గౌరీనగర్ లో మెడికల్ క్యాంపు నిర్వహణ.
రాష్ట్ర మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా స్థానిక వార్డు నాయకులు, నారా లోకేష్ ఫౌండేషన్ అధ్యక్షులు సదరం తులసి పవన్ సాయి హాస్పిటల్ మరియు చారిటబుల్ ట్రస్ట్ అధినేత రామారావు సౌజన్యంతో ఈరోజు గౌరీనగర్లో మెడికల్ క్యాంపు నిర్వహణ. వచ్చిన రోగులకు వివిధ రకాల పరీక్ష చేసి మందులు ఉచితంగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చదరం తులసిరాం, పవన్ సాయి హాస్పిటల్ అధినేత రామారావు, వేగంటు శ్రీనివాసరావు, బీసీ నాయకులు పప్పు రాజారావు, కాదా శ్రీనివాసరావు, కాలపాల శ్రీనివాసరావు, వార్డు నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. విశాఖపట్నం జిల్లా గాజువాక నియోజకవర్గం స్థాయిలో ఈరోజు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో వివిధ వార్డుల్లో మరి సంక్షేమ కార్యక్రమాలు అంటే మెడికల్ క్యాంపులు కానీ, బడుగు బలహీన వర్గాలను ఏ రకంగా ఆదుకోవాలి కానీ, చంద్రబాబు నాయుడు గారు P4 విధానంలో ప్రజలు ఏ రకంగా మనం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి పరిచేలాగా క్యాడర్ పరిచయం చేయాలనే ఉద్దేశంలో భాగంగానే ఈ సందర్భంగా ఈ కార్యక్రమం తులసి మిత్రుడు మరి లోకేష్ బాబు దీని ద్వారా ఆ బర్త్డేకి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే ఈరోజు ఇక మార్చి దాటితే రెండో సంవత్సరం వస్తుంది. ఈ లోపునే రాష్ట్రం సస్యశ్యామలుగా అభివృద్ధి చెందుతుంది. ఇది ఇటు విశాఖపట్నం గూగుల్ వ్యవహారంలో భారతదేశం కాదు ప్రపంచ దేశాల్లోనే నెంబర్ 1గా విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఎదుగుతుంది. ఇక్కడ రాబోయే కాలంలో యువతకి అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వయసులో కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చాలా కృషి చేస్తున్నారు. ఈరోజు మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. ఇక్కడ రాజకీయ పార్టీల అతీతంగా ప్రజలందరూ బాగుండాలన్న ప్రయత్నం కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కొన్ని దుష్టశక్తులు ఇంకా అనేక రకాల మరి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. అవన్నిటికీ తెలుగుదేశం పార్టీకి చాలా ఉత్తరాంధ్రలో పార్టీ కంచుకోట ఈ ప్రాంతం. రాబోయే కాలంలోనే విశాఖపట్నం కూడా ఒక ఆర్థిక రాజధానిగా తయారు చేయడానికి వాళ్ళ దావోస్ పర్యటనలో కూడా కేవలం విశాఖపట్నం మీదే ఆయన దృష్టి పెట్టారు లోకేష్ బాబు గారు. వాళ్ళ పేపర్ అంతా లోకేష్ బాబు గారి పర్యటనలో భాగంగా జరిగిన కార్యక్రమాల మీదే ఇవాళ మనం అంతా చూస్తున్నాం. అందులో రాబోయే కాలంలో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇక మరి పేద ప్రజలు అన్ని రకాలుగా ఉండడానికి, తినడానికి, కట్టుకోవడానికి బట్ట విషయంలో ఏదైతే ఎన్టీ రామారావు గారు మరి ఎజెండా పెట్టారో ఆ ఎజెండాని కొనసాగించడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలా పవన్ కళ్యాణ్ గారు కానీ మరి మోడీ గారు కానీ ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో అన్ని వార్డులు కూడా సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియపరుస్తూ సర్వీస్.
ముందుగా ఈ రోజున మా నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అండి. తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా దినదినాభివృద్ధి చెందుతూ లోకేష్ బాబు గారు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి. ముందుగా మా యువగళం అధినేత మా ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను రాష్ట్ర తరఫున. అలాగే మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో మరి మా రాష్ట్ర అధ్యక్షులు మా పల్లా శ్రీనివాస గారి ఆదేశాల మేరకు మరి మా యొక్క యువ నాయకులు జన్మదిన వేడుకలు ఘనంగా జరపాలని మేము అనుకున్నాం. అయితే అయినప్పటికీ పైనుంచి అధిష్టానం ఏదైతే కేక్ కటింగ్లు కానీ ర్యాలీలు కానీ ఇలాంటివి ఏమీ కూడా నిర్వహించుకోవద్దని చెప్పేసి వాళ్ళ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏం చేసినా కూడా ఒక సర్వీస్ ఓరియంటెడ్గా చేయాలి, పేద ప్రజలకి భోజనం కానీ అలాగే మెడికల్ క్యాంపులు కానీ ఇలాంటివి ఏర్పాటు చేయమని చెప్పడంతో మేము ఇక్కడ వార్డు 86వ వార్డులో మరి మా తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య ఈరోజు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరి ఆయన జన్మదిన సందర్భంగా మరి ఈరోజు మెడికల్ క్యాంప్ అన్నది ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి చాలామంది వచ్చి ఈరోజు వృద్ధులు కానీ మరి యువకులు కానీ అందరూ కూడా ఈరోజు బీపీలు షుగర్లు అందరూ కూడా ఈరోజు ఆరోగ్య పరిస్థితి మెయిన్ ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విధంగా ఈరోజు వాళ్ళకి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు క్యాంపెయిన్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మరి లోకేష్ బాబు గారు గతంలో కూడా మేము ఈరోజు ఆయనకి అభిమానంగా మారడానికి కారణం మరి గతంలో ఉన్న లోకేష్ బాబు గారిని చాలామంది ఇప్పుడు మా అన్ని అన్నట్టుగా మరి పప్పు పప్పు అన్న వాళ్ళందరూ కూడా గట్టి సమాధానం ఇచ్చారండి. ఎందుకంటే యువగళం పాదయాత్ర తర్వాత ఆయన విజన్ కానీ ఆయన ఇది కానీ చాలా విధంగా మారిపోయిందండి. ఈరోజు IT రంగాన్ని ఈరోజు ఇక్కడ తీసుకొచ్చారంటే అది చిన్న విషయం కాదు కానీ గూగుల్ కానీ ఇలాంటి అన్ని కార్యక్రమాలు అన్ని కంపెనీస్ మన యువతకి మెయిన్ ఏంటంటే నిరుద్యోగ అభివృద్ధిని దీన్ని తీసుకురావడం అన్నది చాలా ఇది మేము మా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరఫు నుంచి కానీ మా లోకేష్ టీం తరఫు నుంచి కానీ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అలాగే ఆయన మరొకసారి మరి ఎలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తెలుగుదేశం పార్టీ తరఫున మా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరఫున ఆయన మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.